అమ్మవారు ప్రధానంగా ఈ చండీ సప్తశతి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మార్కండేయ పురాణంలో ఉంది.
హ్మ్.
మార్కండేయ మహర్షి ఇచ్చినటువంటి విశేషం అన్నమాట. ఇందులో మీరు గమనిస్తే 700 శ్లోకాలు, సప్తశతి 700 శ్లోకాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్లోకంలో మనకు తెలియకుండా ఆ మార్కండేయ మహర్షి ఆ శ్లోకాలలోనే నిగూఢంగా బీజాక్షరాలని రాసిచ్చారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థం తెలుసుకున్నప్పుడు, ఒక్కొక్క శ్లోకంది దాని అర్థం తెలుసుకున్నప్పుడు అందులో తెలియకుండా ఆ బీజాక్షరం ఉంటుంది.
బీజాక్షరాలని చాలా నిష్టగా చేయాలి.
బీజాక్షరం వచ్చినప్పుడు దాన్ని ఎంత నియమంగా మనం ఉండాలి.
అది పాటించడం అనేది అవును.
కాబట్టి బీజాక్షరాలు చదవాలి అంటే అది ఒక గురు ముఖతంగా మనకి ఉపదేశంగా రావాలి కదా.
హ్మ్.
కాబట్టి ఎవరైనా ఒక గురువు గారిని ఆశ్రయించి వారిని సేవించి వారి అనుమతి తీసుకుని వారు చదవవచ్చు అంటే వాళ్ళకి తెలుస్తుంది. గురువు గారికి మనం సేవ చేసినప్పుడు వారికి తెలుస్తుంది, ఇతను అది తట్టుకోగలడా, పెద్ద ఎనర్జీ, అది అంత పెద్ద ఎనర్జీని 700 బీజాక్షరాలని అతను తట్టుకోగలడా, అతని శరీరం తట్టుకుంటుందా, అతని మనసు తట్టుకుంటుందా, అది ఒక గురువు గారికే తెలుస్తుంది కదా.
శిష్యుడు కరెక్టా? హ్మ్.